Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్లో భాగంగా నేడు ఎడ్సెట్ సీట్ల అలాట్మెంట్. సో ఇక్కడ బీఈడి కాలేజీల్లో చేరేందుకు నిర్వహించిన EdCET admission counselling first phase సీట్ల కేటాయింపు ఇవాళ జరగనుంది. నిజానికి ఈ ప్రక్రియ నిన్ననే జరగాల్సి ఉంది. సో ఈసారి ఎడ్సెట్లో ముప్పై వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది క్వాలిఫై అయ్యారు. వారిలో పదిహేడు వేల నూట యాభై ఐదు మంది వెబ్ ఆప్షన్లు ఇచ్చారు. ఎవరికైతే సీట్ అలాట్ అవుతుందో వాళ్ళు ఈ నెల పద్నాలుగులోగా సదరు కాలేజీల్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో అధికారులు స్పష్టం చేయడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ విద్యా ఉద్యోగానికి సంబంధించి రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thank you friends, have a nice day.